కానీ సినిమాని రియాలిటీలో యాడ్ చేసుకొని ఫీల్ అవ్వకండి. ఎందుకంటే నిజ జీవితంలో సినిమా జరగదు అసలు. అని ఎవరు అంటాడు ఏమని, ఆ సినిమా హీరో కోసం కోసుకుంటా మా ఇంట్లో వాళ్ళని కోస్తా అంటే నువ్వు కోసుకో, మీ ఇంట్లో వాళ్ళని పోయి పక్కన కోస్తా అంటే చెక్తారు కింద పైన. సరే నేనంటే గమని పోతా, ఏమన్నా పరిస్థితి బాగున్నాడు వస్తాడు, నువ్వు కనబడు ఇక్కడ. కాబట్టి ఏంటంటే నీకున్న పరిస్థితిలో నీకున్న స్తోమతలో సినిమాను చూడు, ఆనందించు, నచ్చితే చూడలేదా మాని. సినిమా హీరోలు అందరూ అంటున్నారు నచ్చితే చూడు మాని అని. మనం వాళ్ళ కోసం దేని బాబు చెప్పండి, మన అమ్మ నాన్న ఉండరు, మనకు డబ్బులు ఇస్తారు, కన్నారు, పెంచారు, మనల్ని సాకారు, వాళ్ళ కోసం మనం ఏమి చేయం? అదే బాధ. తల్లిదండ్రులకి మేలు చేయాలి, సినిమా చూసి చూడలేదే మాని, అంతేగాని సినిమా కోసం నువ్వు ఏదేదో ఫీల్ అయిపోయి నువ్వు ఏదో బాధపడి నీకేమీ రాదు, నీ కష్టం నీదే, నీది నువ్వే చేయాలి. కాబట్టి ఏంటంటే దయచేసి సినిమా చూడండి, ఆనందించండి. కానీ ఇలాంటి సినిమాను మాత్రం ఆడనివ్వండి, ఆపకండి, ఎందుకంటే మేలు అవుద్ది. కాబట్టి ఏంటంటే మేలు చేసేవాడు దయచేసి ఆపకండి. నేనైతే ఇదే చెప్పగలుగుతాను, నేను ఇంత మించి నేను అంతేలే, ఇంకా నా వల్ల అయితే కాదు, నేనేమి చేయలేను. సినిమా వస్తే చూస్తా, కానీ ఇలాంటి సినిమా రావాలి, ఆడాలంతే. నాకైతే అది ఉంది.
ఎవరో కుట్ర పన్నుతున్నారు దాని గురించి చెప్పు.
సినిమా టికెట్ల గురించి వస్తే అవసరమైతే వీళ్ళు గేమ్ చేంజర్ కావచ్చు, పుష్ప కావచ్చు, వీళ్ళు అడుగుతారు మా టికెట్లు పెంచండి, మాకు కష్టంగా ఉంది, మాకు బడ్జెట్ పెట్టేసినామని.
అవును,
ఈయన సినిమాకి వచ్చే ముందు ఎందుకు ఇలా చేస్తున్నారు?
అదే గత గవర్నమెంట్లో అయితే అయింది, అపోజిషన్ రకరకాలు చేసింది. ఇప్పుడు లేదు లేట, ఎవరు ఇప్పుడేం ఆపరు. అంటే ఈయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక సినిమా మంచిది చేసాడు, మంచి చేసి జనాలకు అందించాలని ధ్యేయం అవుతుంది. కాబట్టి దయచేసి ఈ సినిమాని ఎవరైతే ఆపరు, ఖచ్చితంగా ఆపరులేండి. ఒకవేళ ఎక్కడ ఆపినా కూడా పక్క స్టేట్లో అయితే ఆపరు, ఖచ్చితంగా ఈ సినిమా అయితే వస్తుంది. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెడ్డోళ్ళు ఎంతమంది వచ్చింది ఏం ప్రయోజనం? మంచి ఒక్కసారి అవుతుంది అంతే, కానీ మంచితనం గెలిచిందంటే ఇంకా ఎవడం చేయలేడు అంతే దాన్ని. చెడ్డు వంద వంద సార్లు వచ్చినా చెడ అనేది పదే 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 గెలిచిన మంచితనం ఒక్కసారి గెలిచిందంటే చాలు, ఫినిష్ అయిపోద్ది మొత్తం. కాబట్టి ఏంటంటే ఈ సినిమా హరిహర వీరమల్లు ఖచ్చితంగా రావాలి, ఆడుతుంది, ఖచ్చితంగా సినిమాని హిట్ అయితే చేస్తాం.
ఇంత పెద్ద వ్యక్తిని ఇలా చేసినప్పుడు సామాన్య ప్రజలు కావచ్చు, నిజమైన I mean so develop అవ్వాలనుకున్న వ్యక్తిని తొక్కేసారు.
కుట్ర అని చెప్పు.
ఆయన కెరీర్ పోయేటారు పవన్ కళ్యాణ్ కాబట్టి ఇలా చేసినా మళ్ళీ వాళ్ళు కొట్టి సో ఈజీగా రాగలరు. చిన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇలా చేస్తే కన్నా?
అవును,
చిన్న సినిమాలకు కావచ్చు, చిన్న ప్రొడ్యూసర్లకు కావచ్చు, ఇలా చేస్తే.
అదే ఇబ్బందే కదా, ఎవరికైనా బాధే. చిన్నోళ్ళని ఎలా చేస్తే ఇప్పుడు చాలా మంది చెప్పుకునే పరిస్థితి లేరు. ఏం చేద్దాం చెప్పండి, ఇంకా మనం ఏం చేయలేము దానికి.
ఇదంతా వాంటెడ్ గా చేస్తున్నారా?
ఏంది
ఇదంతా వాంటెడ్ గా చేస్తున్నారా?
అదే వాంటెడ్గా చేస్తున్నారు, వాళ్ళకి ఏమేమి ఉండవు లోపల, ఏమేమి చేస్తున్నారు, ఏం చేద్దాం చెప్పండి.
కుట్ర, పవన్ కళ్యాణ్ మీద కుట్ర,
కుట్ర, అదే పవన్ కళ్యాణ్ కుట్ర ఏమంటారు,
పవన్ కళ్యాణ్ మీద కుట్ర, కుట్ర జరుగుతుంది.
అదే పవన్ కళ్యాణ్ కుట్ర, కుట్ర జరుగుతుంది, ఎంతమంది ఆపుతారు,
మరి సినిమా ఇచ్చేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా జయంతి జయకొడతారంటారా?
అదే బ్రో, ఏదో కుట్ర జరుగుతుంది మొత్తానికి. అంటే అతను డిప్యూటీ సీఎం అయ్యాడు కదా,
కుట్ర జరుగుతుంది. ఇటు పట్టుకో, నువ్వు మాడు.
అతను డిప్యూటీ సీఎం అయ్యాడు కదా, దానివల్ల ఏదో కుట్ర జరుగుతుంది మొత్తానికి. అంటే అతను గెలవటం చాలా మందికి ఇష్టం లేదు కదా, దానివల్ల ఇంకా సినిమాని ఇలాగా ఏదో కుట్ర పన్నుతుంది మొత్తానికి. సినిమా ఫ్లాప్ చేద్దామని మరి డబ్బు
సినిమా వాళ్ళకి కుట్రలు ఉంటాయా?
అంటే అదే చెప్తా, ఇప్పుడు రాజకీయం సినిమా అంతా ఒకటే అయింది కదా.